విజయ్ దేవరకొండ, భాగ్యశ్రీ బోర్సే జంటగా నటించిన చిత్రం Kingdom. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించిన ఈ చిత్రం జూలై ముప్పై ఒకటవ తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్తో పాటు ప్రమోషనల్ ఖర్చులు అన్నీ కలుపుకొని ఈ చిత్రాన్ని నూట ముప్పై కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించినట్టు నిర్మాత అధికారికంగా ప్రకటించారు. టీజర్లు, ట్రైలర్లు, ప్రమోషన్లతో ఈ మూవీపై భారీ ఎక్స్పెక్టేషన్స్ అనేవి నెలకొన్నాయి. మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా ఎంతమంది ఎన్నిసార్లు నన్ను ఎమోషనల్ చేయడానికి ట్రై చేశారో చెప్పలేను. పొద్దున్నే థియేటర్ల నుంచి ఏడుస్తూ కాల్ చేసి అన్నా మనం హిట్ కొట్టినామని చెప్పారు. ఇక మేనేజర్ అనురాగ్ గారైతే ఏడ్చేస్తున్నారు. అమ్మ ఇంటికి వచ్చేసరికి అందరం రూమ్లోకి వెళ్ళిపోయాం. మమ్మీ ఏడిస్తే అందరం ఏడ్చేస్తాం. ఇక ఏడుపులు మా వల్ల కాదు అని అనుకున్నామని విజయ్ దేవరకొండ పేర్కొన్నారు. ఈ సినిమా నాకు చాలా ఇంపార్టెంట్. నాకు ఊరట దక్కింది. చాలా ఆనందంగా ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలకు, యూఎస్ ప్రజలకు చాలా పెద్ద thanks. నా టీంతో కలిసి ఆంధ్ర ప్రజలను కలుస్తా. రాజమండ్రి, విజయవాడ, వైజాగ్ అంతా వెంకటేష్ని, సత్యాన్ని కలవాలి అని విజయ్ దేవరకొండ చెప్పారు. వంశీ గారు గురువారం రిలీజ్ అనగానే టెన్షన్ పడ్డా. శుక్రవారం రిలీజ్ అంటేనే నాకు చాలా భయమని, థియేటర్లు నిండుతాయో లేదోనని, మీరు గురువారం రిలీజ్ పెడతారంటే నన్ను నమ్మాలని, సినిమా బాగుంటే జనాలు వస్తారని, సినిమా గురించి వెయిట్ చేస్తున్నారని వంశీ గారు అనడం నిజంగానే రావడం సంతోషంగా ఉంది. నేను ఇంకా సినిమా చూడలేదు. మీరంతా చూశాక రేపో ఎల్లుండో నేను కూడా చూస్తా. సినిమాను చూడనివ్వడం లేదు. థియేటర్కి వెళ్ళాలంటే పర్మిషన్ కావాలని భయపెడుతున్నారు. అయినా ట్రై చేస్తా. మీ అందరితో కలిసి సినిమాను చూసి ఎంజాయ్ చేయాలని ఉంది. తెలుగు ప్రజలకు, తెలుగు ప్రేక్షకులకు మరోసారి ధన్యవాదాలు అని విజయ్ దేవరకొండ చెప్పారు.